ప్రభుత్వ సలహాదారు sajjala ramakrishna reddy గారు చెప్తా ఉన్నారు, కుప్పంతో సహా మేము నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు గెలుస్తామని చెప్తా ఉన్నారు. ఆయన వ్యాఖ్యలు మీరు ఎలా చూస్తారు?
ఇప్పుడు కూడా రాజీనామాలు జరుగుతున్న పదకొండు మంది ఇన్ఛార్జీలు మార్చిన, పులివెందుల్లో ఎమ్మెల్సీ ఓడిపోయినా, చేసిన అభివృద్ధి ఏమీ లేకపోయినా నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదే వస్తాయి. మా ఓటర్లు ప్రత్యేకంగా ఉన్నారు, మా రైల్వే జోన్ ప్రత్యేకంగా ఉంది. ఏం మాట్లాడుతున్నారో మాకైతే అర్థం కావట్లేదు. ఎట్లా వస్తాయి నూట డెబ్బైకి నూట డెబ్బై ఐదు అంటే దొంగ ఓట్ల? అక్కడ ఇల్లే లేకుండా ఎనిమిది వందల ఓట్లు ఉంటాం కానీ, అంటే వీళ్ళ బలం ఏంటంటే రెండు లక్షల యాభై వేల మంది వాలంటీర్లు, అరవై మంది సలహాదారులు, నూట యాభై ఒక్క మంది పనికిమాల ఎమ్మెల్యేలు ఉన్న రాజీనామాలు చేస్తున్న బాలినేని, మేకపాటి, ఉండవల్లి శ్రీదేవి, ఆళ్ల రామకృష్ణారెడ్డి, అదేవిధంగా వైజాగ్లో గాజువాకలో కూడా రాజీనామా పర్వం స్టార్ట్ అయినా కూడా ఇంకా Sajjala ఇట్లాగా మాట్లాడుతున్నాడు అంటే మేము ఉల్లిపాయతో బంగాళదుంప కూర వండుకోవాల్సిందే, చెప్పేది ఏం లేదు. ఇంకా వీళ్ళకి పిచ్చి ఎట్లా ముదిరింది అంటే ఆత్మలతో మాట్లాడడం కానీ, tenth class, inter first, degree first, మరి ఈ స్టూడెంట్కి కానీ ఈ Sajjala కు కానీ చెప్పే పరిస్థితి అయితే లేదు. నిజంగా ఇరవై నాలుగు ఎలక్షన్లో ఓటమిని ముందే అంగీకరించి ఈ ఎమ్మెల్యేలు అందరూ రాజీనామా చేస్తున్నారు అని నేనైతే ఖచ్చితంగా చెప్పగలను.